హాయ్ అండి, welcome to my channel. Happy Sunday అందరికీ. ముందుగా ఒక చిన్న మాట. మనిషి 2 సంవత్సరాలకే మాటలు నేర్చుకుంటాడు, కానీ ఎప్పుడు ఎక్కడ ఎవరితో ఎలా మాట్లాడాలో తెలుసుకోవడానికి మాత్రం జీవితకాలం కూడా సరిపోదు. నిజమే కదా ఫ్రెండ్స్? అవును కదా? నా ఉద్దేశంలో అయితే నిజమే. మరి మీ ఉద్దేశం ఏంటి? కామెంట్ చేయండి. ఈరోజైతే బర్త్డే పార్టీ ఉంది, వెళ్తున్నాను. అందుకని మా అమ్మగారు చేయలేరు కాబట్టి నేను గబగబా సింపుల్గా అయిపోతుంది. ఇంకా గ్యాస్ రాలేదు, దానివల్ల చికెన్ కొద్దిగా ఫ్రిడ్జ్లో చికెన్ ఉంది, అది తీసేసి చికెన్ పలావ్ కింద తాలింపు పెట్టేశానండి. ఈరోజైతే ఇదొక్కటే, ఇంకేమీ చేయలేదు. సండే మేము ఫంక్షన్కి వెళ్ళిపోతాం కాబట్టి మా అమ్మగారు, మా నాన్నగారు, మా అమ్మాయి ముగ్గురికి చికెన్ పలావ్ అయితే చేసేసాను. మార్నింగే చేసేసాను. ఈరోజైతే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఉన్న దాంతో ఇంట్లో మనకి ఏముంటే అవి వాటితోటే చేసేసుకోవచ్చు. ఓ చికెన్ పలావ్ చేయాలని పరుగులెట్టే అక్కర్లొద్దు. మన ఇంట్లో ఏమేమి ఉంటే వాటితోటే అలా చేసేసుకోవాలి, సింపుల్గా అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది అలా చేసుకునేవి కూడా, తెలుసండి. నేను ఏమేమి వేసాను చెప్తాను. 2 టమాటాలు వేసానండి, ఒక హాఫ్ ముక్క క్యారెట్ వేసాను, ఓ 4 ఉల్లిపాయలు వేసాను, కొత్తిమీర, పుదీనా, అంతే. మసాలా దినుసులు అవి వేసి అల్లం వెల్లుల్లిపాయ వేసాను, కొద్దిగా ఉప్పు, కారం, పసుపు వేసాను. పసుపు లేకుండా ఎప్పుడు రైస్ చేయకూడదు, దానివల్ల కొంచెం వేసుకోవాలి ప్రతి దాంట్లో కూడా. అంతే. అది వేపిన తర్వాత చికెన్ వేసి వేపేసి కొంచెం మూత పెట్టేసి అది బాగా వేగిన తర్వాత రైస్ వేసేసి కలిపేసి వాటరు ఒకదానికి 1.5 వేసుకోవాలండి. పొడి పొడిగా కావాలంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్కి వేసుకోవాలి. పొడి పొడిగా కావాలంటే. కొంచెం బాగా ఉడకాలి, ముద్దుగా కావాలంటే రెండు గ్లాసులు వేసుకోవాలన్నమాట ఒక గ్లాస్కి. బిర్యానీ రెడీ. వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఫంక్షన్ వీడియో పెడతాను. Bye bye, thank you so much friends.